హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో మీ ఒపీనియన్ అయితే ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. మనకి తెలుసో తెలియకో మనసులో చాలా ఆలోచనల వల్ల డైలీ లైఫ్లో పీస్ఫుల్గా లేకుండా చాలా భారంగా మారిపోతుంది. ఈ సిక్స్ సింపుల్ టిప్స్ అయితే నేను షేర్ చేస్తున్నాను. నేనేం తక్కువ కాదండి, నేను కూడా ఇది ఫేస్ చేసిందే. కాకపోతే ఇవి ఫాలో అయిన తర్వాత నా లైఫ్ అయితే చాలా వరకు చేంజ్ అయింది. అందుకనే నేను మీకు కూడా షేర్ చేస్తున్నాను. మనం ఎప్పుడు మన బ్యాడ్ సిచ్యువేషన్ని ఎదుటి వాళ్ళ గుడ్ సిచ్యువేషన్తో కంపేర్ చేసుకుంటాము, మన వీక్నెస్ని ఎదుటి వాళ్ళ స్ట్రెంగ్త్తో కంపేర్ చేసుకుంటాము. అందుకే మనం ఎప్పుడు కూడా డల్గా ఉంటాము. మనకి ఏమున్నా ఏం లేకపోయినా. ఊరికే అన్నారు కదా పెద్దవాళ్ళు, పక్కింటి పుల్లకూర రుచి ఎక్కువ అని చెప్పి. మన దగ్గర అన్నీ ఉన్నా కానీ పక్క వాళ్ళతో చూసి పక్క వాళ్ళ దగ్గర ఉన్నదే మనకి కావాలని అనిపిస్తుంది. ఎదుటి వారితో మనం కంపేర్ చేసుకోకూడదు అని మనకి తెలిసినా కూడా కంట్రోల్ చేసుకోలేము. ఈ టిప్స్ కనుక ఫాలో అయితే ఈ అంటే కంపేర్ చేసుకోవడం అనేది చాలా వరకు తగ్గుతుంది. ఈ సోషల్ మీడియా వల్ల విపరీతంగా కంపారిజన్ అయితే పెరిగిపోయిందన్నమాట. ఒకప్పుడైతే మన ఊళ్ళోనో లేదా మన వీధిలోనో మన ఇంటి పక్క వాళ్ళతోనో వీలైతే ఏదైనా ఫంక్షన్స్లో చుట్టాలతోనో కంపేర్ చేసుకునే వాళ్ళము. వాళ్ళకి ఇది ఉంది, మనకి ఇది లేదని. మనకి ఎన్నున్నా కానీ పక్క వాళ్ళ దగ్గర ఉన్నది చూస్తే మనకి కావాలనిపిస్తుంది జనరల్గా. కానీ ఆ కంపారిజన్ అనేది కాస్త ఉండేది, తర్వాత మరలా మర్చిపోయే వాళ్ళం. కానీ ఇప్పుడు ఫోన్ ఓపెన్ చేస్తే వేరే దేశంలో ఉన్న వాళ్ళని కూడా చూసి మనం కంపేర్ చేసుకునే సిచ్యువేషన్ వచ్చింది. దానివల్ల చాలా వరకు లేడీస్ అయితే చాలా సఫర్ అవుతున్నారు. అలా కాకుండా ఉండాలంటే ఇవి కనుక మనం ఫాలో అయితే చాలా హ్యాపీగా అయితే మన లైఫ్ని మార్చుకోవచ్చు. ఈ కంపారిజన్ వల్ల మనకున్న కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది, సాడ్నెస్ పెరిగిపోతుంది, హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మన సెల్ఫ్ మీద మనం ఫోకస్ చేసుకోవాలి, కానీ ఎదుటి వాళ్ళ సెల్ఫ్ మీద వాళ్ళ లైఫ్ స్టైల్ మీద ఫోకస్ చేయకూడదు. మంచిగా ఉండడం అంటే ఇతరుల కంటే మనం ముందు ఉండడం కానీ, వాళ్ళకున్న వాటిని మనకు ఉండడం కానీ, వాళ్ళకంటే బెటర్గా ఉండడం కాదు. అసలు మనం ఏంటి, మన లైఫ్ ఏంటి అని మాత్రమే మనం ఆలోచించుకోవాలి. సెకండ్ వచ్చేసి ఏ సక్సెస్నైనా కానీ సెలబ్రేట్ చేయాలి ఎదుటి ఎదుటి వాళ్ళది. అంటే మనది మనం ఎలాగ సెలబ్రేట్ చేసుకుంటామో, కాకపోతే ఎదురు ఎదురు వాళ్ళు ఎవరైనా ఏదైనా సక్సెస్ అయినా కొంచెం బాగా చేసినా వాళ్ళని చూసి వెంటనే ముఖ్యంగా ఆడవాళ్ళు జెలస్ ఫీల్ అయిపోతారు. ఈవెన్ ఒక మంచి శారీ కట్టుకున్నా ఏమైనా చేసినా ఒకరికి అప్రిషియేషన్స్ ఇవ్వాలన్నా కూడా చాలామందికి అసలు నోరే రాదు. దీనికి ఎంతమంది కనెక్ట్ అయ్యారో కామెంట్ చేయండి. ఒక మంచి జ్యువెలరీ వేసుకున్నా, లేదంటే వాళ్ళకి ఒక మంచి జాబ్ వచ్చినా, ఒక ప్రమోషన్ వచ్చినా, లేదా వాళ్ళు ఇంట్లో నుండి ఏదైనా ఎర్నింగ్ చేస్తున్నా మనకి అది లేదనుకోండి, నోరు విప్పి అబ్బా అంత బాగా చేస్తున్నావు, చాలా బాగా బాగా చేస్తున్నావు అని వాళ్ళకి కంగ్రాట్స్ చెప్పడానికి కూడా నోరు రాదు ఆడవాళ్ళకి. కానీ అలా ఒక్కసారి వాళ్ళని చేయడం కనుక మనం చేసి అలా చేయడం నేర్చుకున్నాం అనుకోండి, ఆ పాజిటివ్నెస్ అనేది మనకి తిరిగి వస్తుంది. మనకి కూడా మన లైఫ్లో సక్సెస్ అనేది వరిస్తుంది అన్నమాట. ఆ పాజిటివ్నెస్ అనేది మన ఇంట్లోనూ మనతోనూ ఉంటుంది. అప్పుడు మనం చాలా హ్యాపీగా ఉంటాము. అంతేగాని మనం వాళ్ళని చూసి ఏదోలాగా గిల్ట్ లాగా ఫీల్ అయిపోకుండా మనం ఎప్పుడు కూడా వేరే వాళ్ళని అదర్స్ని అదర్ సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ వన్, మనకున్న ట్రిగర్స్ని మనం గుర్తించుకోవాలి. మనం మూడ్ ఆఫ్ అవడానికి కొన్ని ట్రిగర్ పాయింట్స్ ఉంటాయి, అవేంటనేది మనం మెయిన్ గుర్తించుకోవాలి. సోషల్ మీడియానా, లేకపోతే ఒక్కొక్కసారి ఎవరొకరు మనకి తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ ఫోన్ చేసి మనల్ని ఏదో ఒక మాట అంటూ ఉంటారు. అలాంటి వాటికి కూడా ఒక్కొక్కసారి మనం మూడ్ ఆఫ్ అయిపోతాము. లేదా ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు ఏదైనా ఒక కామెంట్ చేశారనుకోండి, ఆ కామెంట్ ఏదైనా బ్యాడ్ కామెంట్ అయితే అది చూసి ఆ మూడ్ ఆఫ్ అయిపోవడం, అలా ఏదో ఒకటి ఉంటుంది కదా. ఆ ట్రిగర్స్ని మనం అబ్జర్వ్ చేసుకోవాలి, వాటి నుండి మైండ్ని డైవర్ట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం నెగిటివ్ మూడ్లోకి వెళ్ళే సందర్భాలు చాలా తగ్గిపోతాయి. నేను ఫస్ట్లో అయితే కామెంట్ నెగిటివ్ కామెంట్కి చాలా బాధపడేదాన్ని. కాకపోతే అసలు తర్వాత తర్వాత ఆ కామెంట్స్ని పట్టించుకోకపోవడం, తర్వాత ఫ్రెండ్స్లోనూ మన చుట్టాల్లోనూ మనల్ని చూసి చాలా జెలస్ ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా వాటిని లేదా కాల్స్ రూపంలో వాళ్ళతో మాట్లాడితే మనకి ఉన్న హ్యాపీనెస్ కూడా పోతుందన్నమాట. అలాంటి వాళ్ళతో కొంచెం కాన్వర్సేషన్ అనేది తగ్గించుకోవడం నేను అయితే అలవాటు చేసుకున్నాను. దానివల్ల కూడా నేను చాలా హ్యాపీగా ఉండడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. Next, don't compare with social media. ముఖ్యంగా ఇదే ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్నది. సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ వాళ్ళ సక్సెస్ని చెప్తారు, లేదంటే నేను ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అని చెప్తారు. కాకపోతే చాలామంది ఎక్కువగా వాళ్ళు స్మైల్తో ఉన్నా, లేదంటే ఎక్కడికైనా వెకేషన్స్కి వెళ్ళినా, ఫంక్షన్స్లో ఉన్నా, వాళ్ళు బాగా రెడీ అయినా ఆ పాయింట్స్నే చూస్తారు, వాటినే గుర్తుపెట్టుకుంటారు. కానీ మనకి వాళ్ళ వెనకాల ఏం జరుగుతుంది అనేది అస్సలు కనిపించదు. ఇది ఒక హైలైటెడ్ పాయింట్ అన్నమాట. వాళ్ళని చూసి వాళ్ళు ఇలా ఉన్నారు అలా ఉన్నారు అని అనుకుంటాం తప్ప వెనకాల ఏం జరుగుతుంది అనేది మాత్రం ఎవ్వరు అనుకోరు. ఇది మాత్రం చాలా బ్యాడ్ థింగ్. అందుకే కంపేర్ చేసుకోవడం, ముఖ్యంగా సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళతో కంపేర్ చేసుకోవడం ముఖ్యంగా మానేసేయాలి. అది కూడా ఏంటంటే ఒక సినిమా లాంటిదే సోషల్ మీడియా అనేది. ఎంత వ్లాగింగ్ చేసిన వాళ్ళైనా కానీ వాళ్ళ లైఫ్ స్టైల్ని అంతా చూపిస్తామని అనుకుంటారు, కానీ కంప్లీట్గా ఎవ్వరూ చూపించరు. మంచి మాత్రము, లేదంటే వాళ్ళు ఏదైతే కంటెంట్ని చూపించాలనుకుంటున్నారో అది మాత్రమే చూపిస్తారు. కాబట్టి వెనకాల ఏం జరుగుతుందో మనకు తెలియదు కనుక మన లైఫ్ స్టైల్ని వాళ్ళ లైఫ్ స్టైల్తో అస్సలు కంపేర్ చేసుకోకూడదు. ఇలా కంపేర్ చేసుకోకపోతే మనం చాలా హాయిగా ఉంటాము. నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ ఇదేంటంటే, మన దగ్గర ఉన్న వాటిని ప్రేమించలేకపోతే మనకి వచ్చిన కొత్త వాటిని కూడా అస్సలు మనం ప్రేమించలేము, ఇష్టపడలేము. మన దగ్గర ఉన్నది ఎంత వాల్యుబుల్ థింగ్ అయినా మనుషులైనా కానీ వాళ్ళలో ఉన్న నెగిటివ్ని మనం పాయింట్అవుట్ చేస్తాము. వాళ్ళలో కూడా చాలా మంచి లక్షణాలు ఉంటాయి. వస్తువులను కూడా మనం అది ఒకవేళ మన దగ్గరకు వచ్చేసిన తర్వాత దానికి అంత విలువ ఇవ్వము. వేరే వాళ్ళ దగ్గర ఉన్నది అది మన దగ్గర ఉన్న దానికంటే వాల్యూ తక్కువదైనా కానీ మనం దాని మీద ఫోకస్ చేసి మన దగ్గర ఉన్న వాటిని పట్టించుకోకుండా ఉంటామన్నమాట. దీనివల్ల కూడా చాలా అయితే ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా మనుషుల్లో ఈ కంపారిజన్ చేయడం వల్ల మనకున్న రిలేషన్స్ అయితే దెబ్బతింటాయి. ఇది మాత్రం కం ఖచ్చితంగా చూసుకోవాలి. చిన్న చిన్న వాటికే అప్రిషియేట్ చేసుకోవాలి మనం. ఎందుకంటే అబ్బా నాకు ఇంత మంచి పిల్లలు ఉన్నారు, మా పిల్లలు ఈ ఇలా చేస్తారు, మా హస్బెండ్ ఇలా ఉన్నారని మనం అనుకోవాలి. అంతేగాని వేరే వాళ్ళలో చూసి ఇలాగా అలాగా అని మనం కంపేర్ చేసుకున్నప్పుడు మనలో ఉన్న మంచి అనేది, గుడ్ క్వాలిటీని అనేది మనం మర్చిపోతాము. దానివల్ల మనకి సాడ్నెస్ అనేది బాగా పెరుగుతుంది. Next sixth one, remember no one is perfect. ఇది మాత్రం చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. పర్ఫెక్ట్ అనేది ఇల్యూజన్ మాత్రమే. మనం చూసే వాళ్ళందరూ స్ట్రగుల్స్లోనే ముందుకు పోతుంటారు. సో మనం తప్పులను ఓర్పుగా మనం అనేది యాక్సెప్ట్ చేయాలి. ఇంకా బెటర్ అవ్వడానికి ప్రయత్నించాలి కానీ గిల్ట్తో కాదు, ప్రేమతో మన జర్నీని మనమే యాక్సెప్ట్ చేసుకుంటే ఇతరులని చేసే మన జడ్జ్మెంట్ మనపై చేసేది మనకు అస్సలే ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేయదు. ఈ పాయింట్స్ అన్ని ఫాలో అవడం వల్ల నా లైఫ్లో చాలా చేంజ్ అయితే వచ్చింది. ఎందుకంటే ముఖ్యంగా ఈ కంపారిజన్ నుంచి నేను చాలా దూరంగా అయితే ఉంటున్నాను. నేను అంతకుముందు కంపేర్ చేసుకునేదాన్ని. ఆ కంపేర్ చేసుకోవడం వల్ల మనకున్న హ్యాపీనెస్ని ఖచ్చితంగా కోల్పోతాము. మనకేమున్నదో అనేది కూడా మనం మర్చిపోతాం అన్నమాట. దానివల్ల రిలేషన్షిప్లో చాలా వేరియేషన్స్ వచ్చేస్తాయి. మాకు ఎప్పుడు రిలేషన్షిప్లో నేను ఎప్పుడు కంపేర్ చేసుకోలేదు. ఒకవేళ ఎప్పుడైనా కంపేర్ చేసుకుంటే థింగ్స్ అలాంటి విషయంలో చేసుకున్నానేమో కానీ ఇప్పుడు అది కూడా లేదు. ఇంకొకటి, కంపారిజన్ అనేది మంచిగా కంపేర్ చేసుకోవాలి. వేరే వాళ్ళు సక్సెస్ అయితే వాళ్ళని చూసి మనం జల్సి కుళ్ళు పడిపోకుండా మనం అసలు వాళ్ళలాగా వాళ్ళు ఎందుకు సక్సెస్ కాగలుగుతున్నారు, మనమేమి వాళ్ళేం పైనుంచి రాలేదు కదా, మనం కూడా వాళ్ళలానే ఉన్నాం, వాళ్ళలాగే మన లైఫ్ స్టైల్ ఉంది, మనం కూడా ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నాం అనే వేలో అయితే నేను కంపేర్ చేసుకుంటాను. ఇలా కంపేర్ చేసుకోవడం వల్ల మనల్ని మనం బూస్ట్ చేసుకుంటాము, మనల్ని మనం ప్రమోట్ చేసుకుంటాము, మనల్ని మనం సక్సెస్ అయ్యేలాగా చేసుకుంటాం అన్నమాట. ఇదండి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చూపించిన గుమ్మడికాయ పాయసం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే గుమ్మడికాయ పాయసం తిన్న తర్వాత ఈవినింగ్ పార్క్ వెళ్ళాము. నేను ఎప్పుడైనా బోర్గా ఫీల్ అయినా, సాడ్గా ఫీల్ అయినా అలా కామ్గా కూర్చోవడానికి ఎవరితో మాట్లాడకుండా ఇష్టపడతాను. మరి మీరేం ఇష్టపడతారో కామెంట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.